ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ భాగస్వామ్యంలో పెట్టాలి అని చంద్రబాబు నాయుడు గారి సర్కార్ తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకించుకుంటూ ఫస్ట్ నుంచి వివిధ రకాల ఆందోళనలు, నిరసనలు చేపట్టుకుంటూ వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మధ్యలో కోటి సంతకాల కార్యక్రమాన్ని కూడా బ్రహ్మాండంగా నిర్వహించారు. అండ్ ఈరోజు అన్ని నియోజకవర్గాల్లోనూ కూడా భారీ ర్యాలీలకు పిలుపించారు. ఇది ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సొంత కార్యక్రమంగానే చూడాల్సిన అవసరం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ర్యాలీలను అడ్డుకోవడం కోసం ఏ పోలీసులు అయితే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో, వాళ్ళ ర్యాలీలను అడ్డుకోవడం కోసం ఏ పోలీసులు అయితే వైసీపీ నాయకులకు వెళ్ళి నోటీసులు ఇస్తున్నారో, ఆ పోలీసులు, ఆ పోలీసుల పిల్లలు, ఆ పోలీసుల కుటుంబాలు కూడా ప్రభుత్వ పరిధిలో ఉన్న మెడికల్ కాలేజీలు, దాని అనుబంధ ఆసుపత్రులు ప్రైవేటు వాళ్ళ చేతిలోకి వెళితే నష్టపోయే ఇబ్బందులు పాలయ్యే లిస్టులో వీళ్ళు కూడా ఉన్నారు. సో ఇప్పటివరకు రాజకీయంగా పోలీసులు ఎలాగైనా వ్యవహరించి ఉండొచ్చు. కనీసం ఇలా ప్రజా వ్యతిరేక నిర్ణయాలైనా సక్సెస్ అయ్యే విధంగా పోలీసులు ఇండైరెక్ట్గా అయినా సహకరించాలి. సో that ప్రభుత్వం మీద ఒత్తిడి పెరగాలి. విద్య, వైద్యం అనేది ప్రభుత్వాల యొక్క అసలు ప్రాథమిక బాధ్యత, అసలు వాళ్ళ ప్రథమ బాధ్యత అది. ఇన్ని దశాబ్దాలుగా అందరూ కూడా దాన్ని పూర్తిగా ఇంప్లిమెంట్ చేసినట్టు కనిపించలేదు. సరే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కనీసం 17 మెడికల్ కాలేజీలు, దాని అనుబంధ ఆసుపత్రులు తీసుకొచ్చారు. కనీసం వైద్యమైన అందరికీ ఫ్రీగా అందుబాటులో ఉండే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు దాన్ని కూడా వ్యతిరేకించుకుంటూ ఆ అందుబాటులో ఉన్నదాన్ని లేకుండా చేసి ప్రైవేట్ వాళ్ళ భాగస్వామ్యంలో పెట్టడం అన్నది not at all fair, correct నిర్ణయం కానే కాదు. ఇదేదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సొంత వ్యవహారం కాదు. సో ప్రజలందరూ కూడా ఈ నిర్ణయాన్ని వ్యతిరేకించాలి. వీలైతే ఈరోజు ర్యాలీలలో అందుబాటులో ఉంటే మీరు ఒక అడుగు వేయండి. ప్రభుత్వం తీసుకునే ప్రతి నిర్ణయానికి తల ఊపుకుంటూ పోతే అల్టిమేట్గా ఉండేది నియంతృత్వమే. ఇంత దారుణమైన ప్రజా వ్యతిరేక నిర్ణయాలను కూడా వ్యతిరేకించలేకపోతే ఇక తర్వాత భవిష్యత్తులో మనం మాట్లాడుకోవడానికి కూడా ఏమీ మిగిలి ఉండదు. ఎంత దారుణం! ప్రభుత్వ పరిధిలో ఉన్న వాటిని తీసుకెళ్ళి ప్రైవేట్ చేతుల్లో పెట్టడం ఏంది? అంతటి దారుణ నిర్ణయాన్ని కూడా జనం వ్యతిరేకించకపోవడం ఏంటి? జనం నిరసన వ్యక్తం చేయకపోవడం ఏంటి? ఇంత తీవ్ర ప్రజా వ్యతిరేక నిర్ణయాన్ని అణిచివేయడం కోసం పోలీసులు ప్రయత్నాలు చేయడం ఏంటి? Not at all fair అబ్బా, not at all fair.